హా ఋతు, నిద్రలేచావా? మరి నేను ప్రేయర్ చేసుకొని ఆఫీస్కి రెడీ అయిపోయాను. ఆఫీస్ టైం అవుతుంది, త్వరగా క్యారేజ్ సిద్ధపరిస్తే నేను ఆఫీస్కి వెళ్ళిపోతాను మరి, సరేనా?
హా అండి, ఉదయాన్నే లేచి ప్రేయర్ చేసుకొని మీకు క్యారేజ్ సిద్ధపరిచానండి. ఏదో ఊరికే అలా తలవాల్చానంతే.
హా అవునా, సరే సరేలే. ఇంతకీ దీనా లేచిందా? తాను కూడా ఆఫీస్కి వెళ్ళాలి కదా, టైం అవుతుంది కదా, లేపావా? రాత్రి కూడా ఆఫీస్ నుంచి లేటుగా వచ్చినట్టుంది.
హా అవునండి, నేను అడిగాను. అడిగితే ఆఫీస్ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత అలా రోడ్డు మీద వస్తున్నప్పుడు ఎవరో ఒకరు ఎదురయ్యారంట. ఆవిడికి దేవుని సువార్త చేస్తూ నిదానంగా రావడంతో లేట్ అయిందని చెప్పింది మరి. హా అండి, క్యారియర్ రెడీ చేసేసాను. ఇదిగోండి, దీనా కూడా క్యారియర్ రెడీ చేశాను. దీనాని అలా డ్రాప్ చేసి ఆఫీస్ దగ్గర మీరు వెళ్ళండి.
సరే అలాగేనే రూతు, డ్రాప్ చేసి వెళ్తాను. నేను కారులో వెయిట్ చేస్తాను, దీనాన్ని త్వరగా రమ్మని చెప్పు. ఏది నా క్యారేజీ? ఓకే.
మమ్మీ, నా క్యారియర్ రెడీ అయింది కదా, ఇలా ఇవ్వు. హా అమ్మా, ఇదిగో తీసుకువెళ్ళు. డాడీ నీకోసం కారులో వెయిట్ చేస్తానన్నాడు. జాగ్రత్తగా వెళ్ళిరా అమ్మా. దీనా. ఓకే మమ్మీ, అలాగే, బాయ్ బాయ్.
అమ్మ దీనా, నీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నానమ్మా ఎప్పటి నుంచో. ఈ మధ్యకాలంలో చాలామంది నిన్ను పెళ్లి చేసుకోవటానికి ప్రొఫైల్స్ పంపిస్తూ ఉన్నారు. అవన్నీ చూశాను. అయితే నువ్వు దేవునికి మంచి లైఫ్ పార్ట్నర్ కోసం ప్రార్థన చేస్తున్నావు కదమ్మా.
హా హా చేస్తున్నాను డాడీ. మంచి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి కోసం ప్రతిరోజు నా అనుదిన ప్రార్థనలో నేను నా పార్ట్నర్ కోసం ప్రేయర్ చేస్తూనే ఉన్నాను డాడీ. మొదటగా ఏ ఆస్తులు, అంతస్తులు, హోదాలున్న వ్యక్తి కంటే కూడా, అందం, ఐశ్వర్యం ఉన్న వ్యక్తి కంటే కూడా దేవుని ఎడల భయభక్తులున్న వ్యక్తి కోసమే వెయిట్ చేస్తూ ప్రార్థన చేస్తున్నాను డాడీ.
వెరీ గుడ్ అమ్మా దీనా, నాకు తెలుసు నువ్వు దేవుని సన్నిధిలో మొరపెడుతున్నావని. నువ్వు దేని విషయమైతే ఎలాంటి భర్త కావాలని ప్రార్థిస్తున్నావో దేవుడు నీకు అలాంటి భర్తనే ఇస్తాడమ్మా. ఇంకా ప్రార్థన చేయమ్మా.
ఓకే డాడీ, అలాగే చేస్తాను. మీరు నా కోసం ప్రార్థన చేస్తున్నారు. ఇంకా నాకు దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేస్తాడన్న నమ్మకము అధికంగా ఉంది డాడీ. వచ్చేసారా ఆఫీస్ నుంచి? టీ పెడతాను కానీ తాగుదూరు కానండి.
అలాగే ఋతు, వేడివేడిగా తీసుకురావే కొంచెం. మరి దీనా రాలేదా ఇంకా?
వస్తుందండి, టైం అయింది కదా, వస్తూ ఉంటుంది.
టీ చాలా బాగున్నాయే ఋతు. మరి నీకొక విషయం చెప్పాలి. పొద్దున ఆఫీస్కి వెళ్ళేటప్పుడు దీనాతో తన యొక్క వివాహం గురించి మాట్లాడాను. మన మనకి అనేక ప్రొఫైల్స్ వస్తున్నాయి కదా, ఆ ప్రొఫైల్స్ విషయమై మాట్లాడితే దీనాని ప్రార్థన చేస్తున్నావా తల్లి అని అడిగితే ప్రార్థన చేస్తున్నానని చెప్పిందే. మన ప్రార్థనలు బట్టి దేవుడు మంచి అల్లుణ్ణి ఇస్తాడు, నాకు ఆ నమ్మకం ముందువే.
హా, అవునవునండి, నిజంగానే దేవునిలో ఆ నమ్మకం మనకుండాలి మరి. నేను అనుకుంటుంటాను, మన అమ్మాయి లాంటి యవన బిడ్డలు ఈ లోకంలో అనేక మంది తమ స్వంత ఆలోచనలతో వివాహం చేసుకుంటున్నారు. కానీ మన అమ్మాయి దేవుని ఎడల భయభక్తులు కలిగి ప్రార్థన చేసుకుంటుంది కాబట్టి దేవుడే ఆమె జీవితంలో అద్భుతాన్ని చేస్తాడని విశ్వసిస్తున్నానండి.
వచ్చావమ్మా దీనా? ఋతు, దీనా వచ్చింది, వేడివేడి కాఫీ ఇవ్వు, టైర్డ్ అయి ఉంటుంది కదా.
హా అవును డాడీ, కొంచెం వర్క్ ఎక్కువ ఉండడం వల్ల కొంచెం బాగా టైర్డ్ అయ్యాను.
ఓకే అమ్మా, రెస్ట్ తీసుకో. ఇంకా రేపు చర్చ్ ఉంది కదా, త్వరగా లేచి చర్చికి వెళ్ళాలి కదా మనం.
Hi Deena, what are you doing?
Hi Sheenu, I'm good way. ఇందాకే కదా ఆఫీస్ నుంచి వచ్చాను. అలా ఫ్రెష్ అప్ అయ్యి గార్డెన్లోకి వెళ్తున్నాను రిఫ్రెష్మెంట్ కోసం. సరే కానీ నువ్వు వచ్చావంటే ఏదో పెద్ద ప్లానే ఉంటుందనుకుంటున్నా. <laughs>
<laughs> బాగానే గెస్ చేసావు కదా దీనా. అవును, ఎలాగో మనకి ఆఫీస్లో మాట్లాడుకునే అవకాశము లేదు, బిజీ బిజీగా ఉంటాం. కాబట్టి వీకెండ్ కదా, రేపు ఫ్రెండ్స్ అందరం కలిసి అలా అవుటింగ్కి వెళ్దామని ప్లాన్ వేస్తున్నాం. కాబట్టి నువ్వు కూడా మాతో రావాలి. ఎప్పుడు కూడా అడిగినప్పుడు ఆ పని ఉంది ఈ పని ఉందని ఏదో ఒకటి చెప్తూనే ఉంటావు. ఈసారి అలా చెప్పకూడదు దీనా, రావాలి, అందరం కలిసి వెళ్దాం, ఓకేనా? ఏమంటావు?
రేపా? అమ్మో, రేపు సండే షీను, మేము చర్చికి వెళ్తాం. అది చాలా ఇంపార్టెంట్ మాకు. కాబట్టి నేను మీతో పాటు అవుటింగ్కి రాలేను షీను, సారీ.
అబ్బా, చెప్పావా? అనుకున్నా ఇదేదో చెప్తావని. చర్చ్ అంటావు, దేవుడు అంటావు, ఇంకెప్పుడు ఫ్రెండ్స్కి ప్రిఫరెన్స్ ఇస్తావు, ఎప్పుడు మాతో ఎంజాయ్ చేస్తావో ఏమో. ఏంటో దీనా నువ్వు.
అయ్యో, అలా అని కాదు షీను. మొదట దేవుడు, తర్వాత కుటుంబం, ఆ తర్వాత స్నేహితులు. మీ గురించి నేను ఎప్పుడూ ప్రార్థన చేస్తూనే ఉంటాను షీను. మిమ్మల్ని దేవుని ప్రేమతో ప్రేమించాలనే నా యొక్క ఆశ.
సరేలేవే దీనా, మేము ఎంజాయ్ చేస్తాం, నువ్వు మాత్రం చర్చికి వెళ్ళు. సరే సరే, బాయ్, ఉంటాను.
ఎవరమ్మా దీనా వచ్చింది? లోపలికి రమ్మనొచ్చు కదా. ఆ అవును మమ్మీ, షీను వచ్చింది. వీకెండ్ కదా, అవుటింగ్కి వెళ్దాము అని చెప్తుంది. లేదు లేదు, రేపు సండే కదా, మేము చర్చికి వెళ్ళాలి అన్నాను మమ్మీ. హా, మంచిగా ఆన్సర్ చెప్పావమ్మా దీనా. చర్చి కదా మనకి ముఖ్యం.
మనము ధ్యానించబోయే అంశం ఏంటంటే, యవనస్తులు వివాహాన్ని ఎలాగా చేసుకోవాలి అనే దాని మీద లేఖనాల్లో నుంచి మనము తెలుసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, యవనస్తులు వివాహము చేసుకోవటానికి దేవుని యొక్క వాక్యము ఏమని చెప్తుందంటే, హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము నాలుగో వచనంలో రాయబడిన మాట, వివాహము అన్ని విషయములలో ఘనమైనదిగాను పాన్పు నిష్కల్మషమైనదిగాను ఉండవలెను. వేశ్య సంగులకును వ్యభిచారకులకును దేవుడు తీర్పు తీర్చును. వివాహము అన్ని విషయంలో ఘనమైనది. డబ్బు కంటే, పేరు కంటే, ప్రఖ్యాతుల కంటే, అన్నిటికంటే కూడా వివాహము ఘనమైనదని లేఖనాల్లో మనము చూడగలుగుతున్నాము.
అంతేకాకుండా ఈ లోకంలో మనము చూసినట్లయితే డేటింగ్ అని సహజీవనం చేసి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకునే యవనస్తులు అనేక మంది ఉన్నారు. ప్రేమ అని వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. శరీర కోరికలు తీర్చుకోవటానికి ప్రేమని వాడుకొని పెళ్లి చేసుకోకుండా వాళ్ళ జీవితంలోకి డిప్రెషను అలాగే అడిక్షన్స్ తీసుకొచ్చి యవనస్తులు జీవితాలని నాశనం చేసుకుంటున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యవనస్తులు దేని చేత వారి నడతలు శుద్ధి చేసుకుంటారు? దేవుని వాక్యం వల్లనే కదా. వాక్యము వలన వాళ్ళు కట్టబడినప్పుడు దైవభక్తి కలిగినటువంటి స్త్రీని కానీ దైవభక్తి కలిగినటువంటి పురుషుని కానీ వాళ్ళు వివాహం ఆడాలని, విశ్వాసులు విశ్వాసులతో జోడి కలిగి ఉండాలని దేవుని యొక్క లేఖనాలు చెప్తా ఉన్నాయి. ఇవన్నీ కూడా క్రైస్తవ కుటుంబంగా గమనించి దేవుణ్ణి నమ్ముకున్న కుటుంబము తెలుసుకోవాల్సినటువంటి విషయాలు. తల్లిదండ్రులుగా డబ్బు చూసో, హోదా చూసో, వాళ్ళకున్న ఆస్తులు చూసో మీ బిడ్డలకి వివాహము చేసి మోసపోబాకండి. దేవుని వాక్యంలో రాయబడిన మాట, మోసపోకుడి, దేవుడు విక్రించబడడు అని లేఖనాలు చెప్తా ఉన్నాయి. మీరు మీరు మోసపోకుండా మీ బిడ్డలకి మంచి దైవభక్తి కలిగినటువంటి స్త్రీని, మంచి దైవభక్తి కలిగినటువంటి పురుషుణ్ణి ఇస్తే దేవుడు దేవుడిలో వాళ్ళు నిలిచి ఉంటే దేవుడు వాళ్ళని ఫలింప చేస్తాడు. వివాహము చేసే ముందు నీ బిడ్డల్ని దేవుళ్ళో పెంచి దేవునికి ఇష్టమైన బిడ్డలతో వివాహము చేస్తే నీ కుటుంబాలు ఆశ్రయించబడతాయి. ఆ కుటుంబము దేవుని కుటుంబంగా పిలువబడుతుంది. ఆ కుటుంబము దేవుడు ఆశ్రయించబడిన కుటుంబముగా సమాజంలో జీవిస్తుంది. ఇది గమనించి ఆశ్రయించబడబడాలి. ఆమేన్.
నానా, ఈ దిన వాక్య సందేశం చాలా అద్భుతంగా ఉంది కదూ. నిన్ననే మనం నా వివాహం గురించి ప్రార్థించాలని మనం మాట్లాడుకున్నాం కదా. దేవుడు ఈరోజు చాలా స్పష్టంగా నాతో మాట్లాడాడు. నిజంగా యవన వయసులో ఎలా ఉండాలి, ఎవరిని చూస్ చేసుకోవాలో దేవుడు ఈ దినాన చాలా స్పష్టంగా నాతో మాట్లాడాడు నానా.
ఎస్, this is true అమ్మా దీనా. ఈ విధంగా వాక్య ప్రకారం ఏ యవన బిడ్డలైతే నడుచుకుంటారో వారి జీవితంలో ఖచ్చితంగా సరైనటువంటి పార్ట్నర్స్ని దేవుడు అనుగ్రహిస్తాడు. ఎలాగైతే నువ్వు నీ పార్ట్నర్ కోసం ప్రార్థిస్తున్నావో అదే రీతిగా వాక్య ప్రకారంగా నడుచుకుంటూ అనేక మంది యవనులు ప్రార్థించారనుకో, వారి జీవితాల్లో కూడా గొప్ప అద్భుత కార్యాలు చూడగలరు. అవునవునండి, మీరు చెప్పింది నిజమే.
నిజంగా నిన్న మనం మాట్లాడుకోవడం, ఈరోజు దేవుని వాక్యముతో దేవుడు మనతో మాట్లాడడం, ఇదొక ప్రవచనాత్మకమైన సందేశముగా దేవుడు మన మధ్యలో ఉంచాడండి.
అవును అవునువే ఋతు, కరెక్ట్గా చెప్పావు. దేవుడు మన మాటలు విని ప్రవచనాత్మకంగా మాట్లాడాడు. మన కుటుంబంలో దేవుడు మేలు చేస్తాడు.
<laughs> షీను, ఒకసారి అలా చూడు. దీనా, తనని చూస్తుంటే నాకు చాలా నవ్వు వస్తుంది. నిజంగా దీనా చాలా పిచ్చిది. మనలాగా ఎంజాయ్మెంట్ చేయలేక తన లైఫ్ని చూడు, ఏదో చర్చికి వెళ్తుంది, ఏదో మాట్లాడుకుంటూ వస్తుంది. <laughs> అవునువే జూలీ, నిజంగానే ఆ డ్రెస్ ఏంటో తనేంటో ఏదో పెద్ద పతివ్రతలాగా ఫీల్ అవుతుంది. తనే ఈ భూమి మీద పరిశుద్ధురాలిగా ఫీల్ అవుతుంది. మనలాంటి డ్రెస్సింగ్ లేదు, మనలాంటి హెయిర్ స్టైల్ లేదు, మనలాంటి స్టైలింగ్ లేదు తనకి. ఏదో పరిశుద్ధంగా జీవిస్తున్నట్టు ఫీల్ అవుతున్నట్టుంది.
ఏం షీను, జూలీ అవుటింగ్కి వెళ్తా అన్నారు, వెళ్ళలేదా? ఇక్కడ కూర్చొని పెద్ద పెద్దగా అరుస్తూ మాట్లాడుతుంటే ఎవరా అని చూశాను, మీరని మాట్లాడడానికి వస్తున్నాను. మా నాన్నగారు అలా ఇంటికి వెళ్ళిపోయారు, కానీ మీరున్నారని నేను వచ్చాను.
హే దీనా, హహ, నీ గురించేనే మేము మాట్లాడుకుంటుండేది. అంత మాత్రం నీకు బుర్ర లేదా? నీ యొక్క డ్రెస్సింగ్ గురించి, నీ స్టైలింగ్ గురించి మాకంటే నువ్వు తక్కువే కదా, అదే మేము మాట్లాడుకుంటున్నాం.
అవునవును దీనా, ఇప్పటికైనా మారవే. మేము చూడు ఎంత ఎంజాయ్మెంట్ చేస్తున్నామో. మాకు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు, మేము ఎక్కడికన్నా వెళ్తాము, ఏ సమయంలో ఎలా ఉండాలో మా ఇష్ట ప్రకారంగా మేము ఉంటాము. అలాగుండవే, నీ జీవితం బాగుపడుతుంది. ఎప్పుడు చూసినా దేవుడు దేవుడు అన్నావో ఎలా ఉంటుందో మరి, ఇంకా చూడాలి నిన్ను. హే హే షిను జూలీ, ఒక్క నిమిషం ఆగండి. మీరు ఇంతలా వ్యంగ్యంగా హేళన చేస్తూ నన్ను మాట్లాడుతున్నా దేవుని ప్రేమతో మిమ్మల్ని క్షమిస్తూ నేను మీతో ఒక మాట చెప్పనా? మీలాగా జీవించడానికి నాకు ఒక్క క్షణం సరిపోదు, కానీ నాలాగా మీరు పరిశుద్ధమైన జీవితాన్ని జీవించడానికి సాధ్యమా?
ఆలోచించండి. కానీ దేవుని కలిగిన నా జీవితంలో దేవుడు ఎలాంటి కార్యం నేను నాకు చేస్తాడో మీరు కనులారా చూద్దురు గాని, మీ వలె ఉండి నేనేదో గొప్ప జీవితం జీవిస్తానని మీరు చూడడం కాదు, నా వలె ఉండి నేను ఎలాంటి మేలులు దేవుని నుండి పొందుకుంటానో చూడడం గొప్పతనం. సరేనా? ఉంటాను. Bye bye.
Praise lord అండి. ఇది దీనావల హౌసే కదండి? అడ్రస్ కనుక్కుంటూ కనుక్కుంటూ వచ్చాను. దీనావల హౌసే కదండి ఇది? ప్రైజ్ లార్డ్ అండి. ఎవరండి మీరు? ఎందుకు వచ్చారండి? ఎవరు కావాలి? అయ్యో, కంగారేం లేదండి. ఆడపిల్లలు కదా, ఆ మాత్రం కంగారు ఉంటుంది. మీతోనే మాట్లాడటానికి వచ్చానండి. అవునా అండి, రండి రండి, కూర్చొని మాట్లాడుకుందామా? చెప్పండి, ఏం మాట్లాడదాం వచ్చారండి? మీరు ఫస్ట్ టీ తాగుతారా, కాఫీ తాగుతారా? పర్వాలేదండి, టీ తాగుతాలేండి. హే ఋతు, టీ తాగుతారంట, టీ పట్టుకొనిరా. ఏం లేదండి, నా పేరు సంజయ్ అండి. నాకు ఒక కొడుకున్నాడండి. నా కొడుకు పేరు బెంజమిన్ అండి. మేము దైవికమైన కుటుంబం అండి. దేవునిలో ఎదుగుతూ ఉన్నామండి. నా కొడుకు విదేశాల్లో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాడు. దేవుడంటే చాలా ఇష్టం. దైవికమైన అమ్మాయి కోసం మేము వెతుకుతుంటే మీ గురించి చాలామంది సాక్ష్యాలు చెప్పారండి. ఈ కుటుంబము చాలా మంచి కుటుంబం అని, దీనా అనే అమ్మాయి కూడా దైవభక్తి గల అమ్మాయి అని, చాలా మంచిదని చాలామంది సాక్ష్యం చెప్తే దాని విషయమే మాట్లాడటానికి మీ దగ్గరికి వచ్చానండి. మీ అమ్మాయి అయితే నా కొడుకుకి సూట్ అవుద్దని దేవుడు ప్రేరణతో ప్రార్థనతో మిమ్మల్ని దర్శించి మిమ్మల్ని అడుగుదామని మీ ఇంటికి వచ్చానండి. ఆహా, అవునా అండి?
దేవుడే మిమ్మల్ని పంపించినట్టున్నాడు. మేము కూడా అనేక దినాలుగా మా అమ్మాయి కోసము ప్రార్థిస్తూ ఉన్నాము. మంచిగా దైవభక్తి గల కుటుంబము, దైవభక్తి గల అబ్బాయి అయితే మాకు సరిపోతుందని దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాము. డబ్బు కాదు, ఫేమ్ కాదు, హోదా చూడట్లేదండి. దేవుడే మిమ్మల్ని పంపించినట్టున్నాడు. సరే అండి, నేను వచ్చిన పని అయిపోయింది. నేను ఇంకా బయలుదేరుతాను. మళ్ళీ కాల్ చేయండి మీరు మాట్లాడుకొని. ఓకే అండి, వందనాలు. హా, అలాగే అలాగే, షూర్ అండి. మేము కూడా దేవునిలో కనిపెట్టి ప్రార్థించి మీకు ఏ విషయమో చెప్తామండి. Thank you అండి సంజయ్ గారు. ఏమే ఋతు, దీనా, ఇలా రండి.
హా, చెప్పండి, వచ్చాము.
హా, చెప్పండి డాడీ.
హా, మన దగ్గరికి వచ్చిన ఆయన సంజయ్. సంజయ్ గారికి ఒక కొడుకున్నారు. ఆ అబ్బాయి పేరు బెంజమిన్. విదేశాల్లో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడంట. దాని నుంచి దైవభక్తి గల కుటుంబం అంట. దేవుడు అంటే చాలా ఇష్టం అంట. వాళ్ళు ప్రార్థించి కనిపెట్టి మన దీనాన్ని అడగటానికి వచ్చారు. ఇదిగో అమ్మా, ఈ ఫోటో చూడు, ఇతనే బెంజమిన్. మీరు కూడా ప్రార్థన చేసి దేవునిలో కనిపెట్టి మనము ఏ విషయమో వాళ్ళకి చెప్పేద్దాం, సరేనా? మనము కూడా అనేక దినాలుగా ప్రార్థించిన రీతిగా దేవుడు పంపించాడేమో.
ఏమ్మా దీనా, ఏమనుకుంటున్నావు? ఇప్పటికే కొన్ని రోజుల నుంచి నువ్వు కూడా ఆ యొక్క సంబంధాన్ని గురించి ప్రార్థన చేస్తున్నావు, నాకు తెలుసు. మేము కూడా ప్రార్థన చేస్తున్నాం. అయితే దేవుడు మనం అడిగిన రీతిగానే దీన్ని పంపించాడని నాకు కూడా మనసులో శాంతిగానే ఉంది. నువ్వేమనుకుంటున్నావు తల్లి? చెప్పమ్మా, ఫ్రీగా మాట్లాడు.
హా, అవునమ్మా, నేను కూడా మీతో చెప్దామనుకుంటూ ఉన్నాను. మంచి కుటుంబం లాగుంది. దేవుని ప్రేమించే కుటుంబం అంటున్నారు కదా. దేవుడు కూడా మన ప్రార్థనలు ఆలకించే నడిపించాడని నాకు కూడా నీకు అనిపించినట్లుగానే శాంతిగా సమాధానంగా ఉంది. ప్రొసీడ్ అవుదాంలమ్మా.
<laughs> చాలా సంతోషం అమ్మా దీనా. అయితే ఈ విషయం మీ నాన్నతో చెప్తాను. మీ నాన్న వారితో మాట్లాడతాడు. ఏమండి, మీకొక శుభవార్త అండి. మన అమ్మాయి ఓకే చెప్పింది ఈ సంబంధానికి.
హా, అవునా ఋతు, చాలా మంచి వార్త చెప్పావే. ఇంకెందుకు ఆలస్యం, వాళ్ళకి కబురెట్టేసి వివాహానికి డేట్స్ పెట్టేసుకుందాం.
అలాగే అలాగే అండి.
హలో సంజయ్ గారు, ప్రైజ్ లార్డ్ అండి. ఎలా ఉన్నారు? మేము కూడా దేవుని కృప వల్ల క్షేమంగా ఉన్నామండి. ఇంకేంటండి విశేషాలు? మీకొక శుభవార్త చెప్దామని ఫోన్ చేశానండి. మా దీనా మీ అబ్బాయిని ఇష్టపడిందండి. ఇది దేవుని చిత్తంలో ఉంది. మనం ఇంకా ముందుకెళ్దాము. ఒక డేట్ పెట్టేసుకుందామా?
ఆ, <laughs> అలాగే అలాగే అండి, మాకు ఓకే. మంచి వార్తని చెప్పారు. ముందుకెళ్ళిపోదాం. ఇంకా డేట్ పెట్టేసుకొని మ్యారేజ్ని ఫిక్స్ చేసేసుకుందాం అయితే.
పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనా నిన్ వర్ణింపగలరా. ప్రైజ్ the lord Benjamin గారు, మిమ్మల్ని వివాహం చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది.
మిమ్మల్ని వివాహం చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది దీనా గారు. మీరు దేవుడు అనుగ్రహించినటువంటి నాకు బహుమానం.
ఏ జూలీ, దీనా మ్యారేజ్ చూసావా ఎంత చక్కగా జరిగిందో? మనమేమో ఇలాగే ఉన్నాం, తనేమో దేవుడు అంటూ భక్తి అంటూ జీవించి తన వివాహ జీవితం కూడా చాలా చక్కగా కుదిరింది. మంచి వ్యక్తే వచ్చాడే తనకి. మనమేమో ఎంజాయ్మెంట్ అంటూ బాయ్ ఫ్రెండ్స్ అంటూ ఇలాగే ఉండిపోయాం.
అవును షీను, నిజమే. మనము మన లైఫ్లో తనని మారమన్నాం, కానీ తను మాత్రం దేవునిలో తన జీవితాన్ని కాపాడుకుని తన లైఫే గెలిచింది. మనమే ఇప్పుడు తన జీవితంలా మనము జీవిస్తే సరి, లేకపోతే మన జీవితాలు ఇలాగే ఉండిపోతాయి. కాబట్టి దీనా జీవితమే మనకొక మాదిరి. దేవునిలోనే నిజంగా గొప్ప కార్యాలు చూడగలం. ఈ లోకంలో ఉంటే ఏవి సాధించలేం. ఈ లోక ఆశలతో ఉంటే దేవుని ఆశను నెరవేర్చలేం. ఇప్పుడు నేను చాలా పశ్చాత్తాప పడుతున్నాను దీనా జీవితాన్ని చూసి. మన జీవితాలు కూడా మార్చుకుంటే దీనా జీవితంలో చూసిన కార్యం మనం కూడా చూడగలం. అవునవును జూలీ, నువ్వు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. మనలా తనని మారమన్నాం, కానీ తన జీవితమే ఒక మాదిరి ఇప్పుడు మనకు. నిజంగా ఒక పరిశుద్ధమైన జీవితం, దేవుని యందున్న భక్తి, ఒక మంచి మార్గంలో నడిపిస్తూ దేవుడు ఎలాగైనా హెచ్చించగలడని దీనా జీవితం ద్వారా తెలుసుకున్నాను. ఇక నుండి ఎవరిని కూడా మనము హేళన చేయకుండా, కించపరచకుండా మన జీవితాలను నూతనంగా మార్చుకుందాం. దేవుడు మనల్ని క్షమిస్తాడని విశ్వసిస్తున్నాను.